శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. చైత్రమాసం తొమ్మిదవ రోజున శ్రీరాముడు జన్మించినట్లు puranalu చెబుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ పదిహేడవ తేదీన sriramanavami వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవటానికి శుభముహూర్తం వ్యవధి కేవలం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. ఏప్రిల్ పదిహేడవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మధ్యలోనే పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని puranalu చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఈరోజే జరిగాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే sriramanavami రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. అయితే sriramanavami వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడి మీరు ఈ వీడియోలో చెప్పినట్లు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగి శ్రీరాములు వారి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంటికి అపర ధనయోగం కలుగుతుంది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు హిందువులందరికీ అయోధ్య నుండి రాములవారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను రాములవారి దివ్య ఆశీస్సులుగా భావించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. రాములవారి అయోధ్య అక్షింతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచించారు. కాబట్టి రాముడు జన్మించిన sriramanavami రోజున అయోధ్య అక్షింతలతో మీ ఇంట్లో పూజ చేస్తే మీ జీవితం ధన్యమైనట్లేన పండితులు చెబుతున్నారు. రాములు వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న శని దోషాలు, డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి sriramanavami రోజున మన ఇంట్లో ఉన్న అయోధ్య అక్షింతలతో ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఏప్రిల్ పదిహేడవ తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తర్వాత మీకు కావలసినన్ని అయోధ్య అక్షింతలను భద్రంగా బయటకు తీయండి. రాములవారి అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షింతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేయాలంటే, ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఈ ఆవు పాలలో పసుపు వేసి కలపాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకొని పసుపు కలిపిన ఆవు పాలని అయోధ్య అక్షింతల మీద చిలకరించండి. ఇలా చేస్తే రాములవారి అయోధ్య అక్షింతలకు మరింత శక్తి వస్తుంది. మీ ఇంటి గుమ్మాలకు మామిడాకులతో తోరణాలు కట్టుకోవాలి. కొత్త బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. sriramanavami రోజున సీతారాములు సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మీ పూజా గదిలో ప్రతిష్ఠించుకోవాలి. తరువాత పూజా గదిలో ఉన్న దేవుని పటాన్ని కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాములవారి పటాన్ని అందంగా అలంకరించండి. రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తరువాత ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను పూజా గదిలో ఉంచండి. అలాగే శుద్ధి చేసిన అయోధ్య అక్షింతలను కూడా రాములవారి పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజా గది దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేయాలి. చాలామంది దీపారాధన చేసేటప్పుడు పూజాగది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయటం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజాగది దగ్గర అష్టదళ ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. sriramanavami రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయటం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు sriramanavami రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయటం చాలా మంచిది. పూజ చేసేటప్పుడు దీపపు ప్రమిద నేలపై ఉంచకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి దీపం కుంది కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో దేవుని నైవేద్యంగా వడపప్పు మరియు పానకం సమర్పించండి. పూజ చేసిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి నమస్కారం చేసి మీ కోరిక కోరుకొని దేవుని ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా శ్రీరాముల వారి దేవుడికి దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరగా పూజా గదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయండి. sriramanavami రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. sriramanavami రోజున శ్రీరామ అని మూడుసార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట.
శ్రీరామనామం జపించటం కానీ శ్రీరామకోటిని రాయటం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. పండుగ సమయాల్లో ఇంట్లో ఉన్న తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్ళను నేరుగా కింద పెట్టి ఎప్పుడూ పసుపు రాసుకోకూడదు. పసుపు రాసుకునేటప్పుడు పాదాలను నేలకు తాకకుండా చూసుకోవాలి. నేల మీద ఏదైనా ఒక వస్త్రాన్ని వేసి దాని మీద పాదాలను ఉంచి పసుపు రాసుకోవాలి. sriramanavami రోజున శ్రీరాముణ్ణి ఆరాధించటం ద్వారా మీ జీవితంలో ఉన్న అన్ని బాధలు కష్టాలు శాశ్వతంగా తొలగిపోయి రాముల వారి ఆశీర్వాదం వల్ల ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీరామ శరణం మమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శ్రీరామచంద్రాయ నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామ జయం అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీ జీవితంలో అన్నిటిలా విజయం సాధిస్తారు. అలానే ఆ అయోధ్య అక్షింతలను మనం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి, లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు మన పర్సులో కూడా పెట్టుకోవాలి. ఇలా కనుక ఈ sriramanavami రోజు లేదా sriramanavami లోపు మీరు చేస్తే మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు మీకు అంది మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షంతలు లేకపోతే వేరొకరి దగ్గర నుండి తీసుకోండి, లేదా కొన్ని అక్షంతలు ఇంట్లో చేసుకొని వాటిని చేతితో పట్టుకొని విజయమంత్రం అనగా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే అవి శ్రీరాముని అయోధ్య అక్షంతలు అంత పవిత్రంగా మారతాయి. వాటితో ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.